మా సదరు గవర్నమెంట్గా ప్రకటించినందుకు ముఖ్యంగా మా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి కూడా మాకు ధన్యవాదాలు. అదేవిధంగా మేము ఒక పాలమూరులోని మామనారనే చేస్తుంటే గతంలో, ఈసారి పల్లెటూరుల పోంటి ఊర్ల పోంటి విట్టరిగా అందరూ ప్రతి ఊర్లో చేస్తూ ఉండరు. అది పెద్ద ఎత్తున పాకిపోతుంది. అందరు ఇంకా ఎక్కువ చేయాలని మా మనవి. రేపు 21 నాడు సదర్ ప్రోగ్రానికి మా యాదవులు అదేవిధంగా ప్రజలు అందరూ కదిలి రావాలి. అదేవిధంగా ఎట్లా రావాలంటే పెద్ద ఎత్తున రావాలి, అందరు జయప్రదం చేయాలని మా మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఫస్ట్ ఎల్లమ్మ గారి నుంచి ఒక ఉగ్గడోళ్ళు, ఒక 10 దున్నపోతులు గణేష్ వ్యవస్థ వరకు రోడ్ షోలో వస్తుంటాయి. ఆ రోడ్ షో కూడా అందరూ పాల్గొనాలని అందరికీ మేము మనవి చేస్తున్నాము. అదేవిధంగా నుంచి మళ్ళీ 7 గంటల వరకు గణేష్ వ్యవస్థ అక్కడ పోతాము. ఆడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం నడుస్తుంటుంది, పెద్ద ఎత్తున ప్రోగ్రాం నడుస్తుంటుంది. అందరు దున్నపోతులు గల్లీలకెళ్ళి కూడా 9-10 గంటల వరకే రావాలి ప్రోగ్రాంకు. అట్లా వస్తేనే హైలైట్ ఉంటుంది. లేకుంటే హైలైట్ లేకుంటే అందరు ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు, వచ్చి లాభం లేకుంటే పోలీసు వాళ్ళు కూడా మనకు 10 గంటల వరకే పర్మిషన్ ఇచ్చిండ్రు. అందరూ గల్లీకెళ్ళి కూడా తొందరగా రావాలని మా కోరిక చేస్తున్నాము.
రేపు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో క్లాక్ టవర్ దర్గా దగ్గర జరిగే సదర్ ఉత్సవానికి ఆహ్వానించడానికి ఈరోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా సదర్ ఉత్సవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి సదర్ ఉత్సవాన్ని గత ప్రభుత్వాలకు కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మా యాదవుల మీద చిన్న చూపే చూసిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాన్ని పండగాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించడానికి జీవో ఇష్యూ చేసినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి, మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు 7 గంటలకు క్లాక్ టవర్ దగ్గర సదర్ ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా మన మామ్నార్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరియు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారు మరియు ఎంపీ గారు డికే అరుణ గారు మరియు అన్ని పార్టీలకు సంబంధించిన పెద్ద నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఇది పార్టీలకు అతీతంగా మేము సదర్ ఉత్సవం చేస్తున్నాము. కనుక పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా యాదవ్ సోదరులందరి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి సందర్భంగా విన్నవించుకుంటూ ఈ ఉత్సవము ఎల్లమ్మ గుడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మా దున్నలని ఇక్కడి నుంచి ర్యాలీగా క్లాక్ టవర్ వరకు వెళ్తాము. అక్కడ 7, 7:30, 8 గంటల వరకు ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. కనుక MAHABUBNAGAR పట్టణ ప్రజలకు కులాలకు అతీతంగా అందరూ కూడా మా సదరు ఉత్సవాన్ని రావాల్సిందిగా విన్నవించుకుంటూ మా యాదవ సోదరులందరూ కూడా దున్నలని టైంకు తీసుకురండి, తీసుకొచ్చి మన పండుగని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మా యాదవ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ట్రాక్టర్ దగ్గరికి వచ్చి సదరు ఉత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాను.
గ్రామ గ్రామాన మండలంలో కూడా జరపడం జరిగింది. ఇది ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వాళ్ళు ప్రభుత్వ పరంగా చేయాలన్నందుకు ప్రజలందరికీ తెలిసిపోయింది. దానికి అఖిల భారత యాదవ మహాసభ తరఫున ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ సదర్ పండుగ లక్ష్యం ఏంటంటే గ్రామాల్లో ఉన్న పాడి పశు సంపదను పెంపొందించాలని ముఖ్య లక్ష్యంతో గతంలో యాదవులు హైదరాబాదులో 50 సంవత్సరాల నుండి దీపావళి మరుసటి రోజున ఈ సదర్ ఉత్సవాన్ని జరిపేవారు. అక్కడ దున్నలను తీసుకొచ్చి దున్నలకు ఆరోగ్యమైన దున్నల్ని సెలెక్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా వాటి సంపదను పెంపొందించే ముఖ్య లక్ష్యంతో చేస్తున్నారు. అదే లక్ష్యంతో ఈరోజు యాదవులందరూ కూడా గ్రామ గ్రామాన మండలంలో కూడా ఈ దున్నల సదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమాన్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు భిన్నంగా అందరూ ప్రజలు ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరొకసారి పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.